దురదృష్టవశాత్తు తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన అనేదే అడ్రస్ లేకుండా పోయింది. ప్రభుత్వంలోకి వచ్చిన నాయకులు వాళ్ళు ఢిల్లీ ఢిల్లీ చుట్టూ ప్రదర్శనలు చేస్తున్నారు, అధికారులు ఎవరి కార్యక్రమాల్లో వాళ్ళు ఉంటున్నారు, ప్రజల్ని గాలికి వదిలేసిండ్రు. సాగునీటి నిర్వహణ, తాగునీటి నిర్వహణ అధ్వానంగా తయారైంది రాష్ట్రంలో. అసలే ఒకవైపు ఎండలు, కొంత కరువు పరిస్థితులు, ప్రజల్ని ఇబ్బంది పెడుతున్న పరిస్థితులలో ఇంకా అప్రమత్తంగా ఉండాల్సిన ప్రభుత్వం, ఇంకా జాగ్రత్తగా ఉండాల్సిన ప్రభుత్వం క్షణక్షణం ఏం జరుగుతుంది రాష్ట్రం మొత్తం కూడా సమస్యలు తెలుసుకొని పరిష్కారాలకు ఆదేశాలు ఇవ్వాల్సిన ప్రభుత్వం దురదృష్టవశాత్తు పోయి ఢిల్లీలో ఉంటుంది. ఇది రాష్ట్ర ప్రజలకు పట్టిన దుర్గతి. ఇవాళ మనం నాగార్జున సాగర్లో చూసినాం. వాస్తవానికి నాగార్జున సాగర్కు రెండు వేల పద్నాలుగు ముందు నీళ్ళే లేవు, మంచినీళ్ళే ఇవ్వని దుస్థితి. లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చి లక్షలాది కోట్లాది మందికి మంచినీళ్ళు ఇచ్చి బ్రతికించిన నందికొండ ప్రజలకి మంచినీళ్ళే లేని దుస్థితి ఉండే. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారికి నివేదించి నేను స్వయంగా ఇది ఎటు దిక్కులేనిదైంది, అనాథలాగుంది నందికొండ, అది మున్సిపాలిటీ కాదు, గ్రామ పంచాయతీ కాదు, స్థానిక సంస్థలు లేవు, ఆడ ఇబ్బంది అవుతుంది, మనుషులు వారానికి ఒకనాడు కూడా మనుషులు లేని పరిస్థితి ఉంది, దానిపైన వెంటనే మనం చర్యలు తీసుకోవాలంటే ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఆ రోజు నేను అన్ని శాఖల అధికారులను పిలిచి మాట్లాడి రివ్యూ చేసి మంచినీటి సమస్యను పరిష్కారం చేసినాం. ఆ తర్వాత నందికొండను మున్సిపాలిటీగా చేసినాం, పురపాలక సంఘాలను చేసినాం. గత పది సంవత్సరాలుగా ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు రాలేదు. దురదృష్టం ఇవాళ మనం చూసినాం ఎంత దారుణంగా కోతులు పడి చనిపోతే అది పది రోజులైందో, పదిహేను రోజులైందో, ఇరవై రోజులైందో కూడా ఎవరికి తెలియదు. స్థానిక యువకులు గుర్తుపట్టి చెప్పేంతవరకు కూడా దానిపైన పర్యవేక్షణ లేదు, నియంత్రణ లేదు, ఏది కూడా లేదు. నేను వెంటనే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా, జిల్లా యంత్రాంగాన్ని డిమాండ్ చేస్తున్నా, తక్షణమే ఈ ప్రాంతంలో ఉన్న కాలనీలో ఉన్న ప్రజలందరి ఆరో అందరికీ కూడా ఆరోగ్య పరీక్షలు నిర్వహించాలి. ఎందుకంటే మనం చూస్తున్నాం ప్రపంచవ్యాప్తంగా ఈ కోతుల వల్ల అనేక జబ్బులు వస్తున్నాయన్న మాట మనం వింటున్నాం. మరి ఏకంగా అవి చనిపోయి దాంట్లో పది వారమా పది రోజుల్లో మనం చెప్పలేం. ఆ శవాలను బట్టి వాటిని బట్టి ఆ డాక్టర్ నిర్ణయించగలుగుతారేమో. మరి దాంతో కలుషితమైన నీళ్లు తీసుకోవడం వల్ల ఏం ప్రభావం ఉంటుంది ఈ ప్రజలపైన, పిల్లలు పెద్దలందరిపైన? మరి దానికి సంబంధించి ప్రభుత్వ పరంగా ఎట్లాంటి చర్యలు తీసుకోవచ్చు, ఎటువంటి పరీక్షలు నిర్వహించాల్సిన అవసరం ఉంటుంది? ఎందుకంటే మనుషులకు ఇతర జంతువుల నుంచి వచ్చే సంక్రమించే వ్యాధులకు సంబంధించి నిపుణులు ఉంటారు. మరి వారి ద్వారా, ఆ సంస్థల ద్వారా మరి అందరు కూడా రక్త నమూనాలు తీసుకొని పరీక్షలు చేసి రేపు ఏమైనా ఇబ్బంది వచ్చే అవకాశం ఉందా, దాన్ని ఎట్లా నివారించాలి, దానికి ఏం మార్గాలు ఉంటాయనే విషయాన్ని మరి కాలనీ వాసులకు అందరూ కూడా వచ్చి చెప్పాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి ధైర్యం ఇవ్వాల్సిన అవసరం ఉంది. వాళ్ళందరూ కూడా ఆందోళనలో ఉన్నారు, కాలనీ వాసులందరూ కూడా. అందుకే మరి వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. దురదృష్టం ఏంటంటే దాదాపుగా నెల నెల పదిహేను రోజులుగా కరువు పైన రైతులు ముత్తుకుంటుంటే, ప్రజలు ముత్తుకుంటుంటే మీరు పట్టించుకోలేదు. కనీసం ప్రతిపక్షంగా మేము మా పాత్ర నిర్వహిస్తూ ప్రజలకు అండగా ఉండాలని, ప్రజల కోరిక మేరకు, ప్రజల పిలుపు మేరకే మేము గ్రామాలకు వెళ్ళి ఆ రైతులతో మాట్లాడి ధైర్యం చెప్పి ప్రభుత్వంతో మేము మాట్లాడతాం, ప్రభుత్వాన్ని కదిలిస్తామని చెప్పి మేం పదిహేను ఇరవై రోజులు ఎండలో పొలాల్లో తిరిగినా కూడా ఒక మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ స్పందించిన పాపాన పోలేదు. చివరికి కేసీఆర్ గారు వచ్చి రంగంలో దిగి అసలు ఈ ప్రభుత్వం ఉన్నదా లేదా, ఏంది ప్రభుత్వం దేని కొరకు ఉన్నది, పదేళ్ళు నేను తిప్పలబడి తయారు చేసిన ఈ వ్యవసాయ రంగం ఇంత తొందరగా ఇట్లా దెబ్బతింటుందని నేను అనుకోలేదు, కలగనలేదు, బాధ కలుగుతుంది అని చెప్పి వారు వచ్చిపోయి మళ్ళీ జనగామ, సూర్యాపేట తాలూకు జిల్లాల్ని సందర్శించి ఇక్కడ కూడా రావాల్సింది ఉండే ఆలస్యం కావడం వల్ల వారు వెళ్తూ కరీంనగర్ నుంచి కూడా అక్కడ ప్రజల నుంచి అక్కడ రైతుల నుంచి విజ్ఞప్తులు వచ్చినాయని చెప్పి కరీంనగర్ ప్రాంతానికి కూడా వస్తున్నాను అని చెప్పి చెప్తే అప్పుడు కానీ ప్రభుత్వంలో కదలిక వచ్చింది.